హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, అమావాస్య అయిపోయిన తర్వాత రోజు పూజ గదిలో ఆ ఫొటోస్ అవన్నీ తుడుచుకొని, పూజ సామాన్లు అంటే రోజు కడుక్కునే కాకుండా ఇంకా కొన్ని ఉంటాయి కదండి, దేవుడి విగ్రహాలు కానీ పెట్టుకునే వాళ్ళు ఇంకేమైనా ఉంటే అవి నీట్గా కడిగేసుకొని శుభ్రంగా బొట్టులు అవి పెట్టుకుంటారు కదండి. నేను ఎక్కువగానే బొట్లు అవి పెట్టేదాన్ని. తర్వాత అందరూ అన్న అవసరం లేదు అని అనేసి అన్న తర్వాత కొంచెంగానే పెడుతున్నాను. అయితే అక్కడ పూజ గదిలో శుభ్రమ చేసి దీపం పెట్టుకున్న తర్వాత ఇక్కడ జగన్నాథ స్వామి అంటే సెకండ్ డే అండి, జగన్నాథ స్వామి గుడి దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ భీమిలిలో జగన్నాథ స్వామి గుడి దగ్గర నుంచి రథయాత్ర జరిగిందండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను వెళ్ళటం. అయితే నాకు ఎప్పుడు నాకైతే తెలీదు, వెళ్ళాను. అయితే చక్కగా రథం మీద కూడా అందరినీ భక్తుల్ని రానిచ్చారండి. స్వామిని చూడగానే నిజంగా చాలా బాగా అనిపించింది. సడన్గా మాకు పిలిచినట్టే వెళ్ళామండి. వెళ్ళి దర్శనం అది చేసుకున్నాము. అంతే కదండి, స్వామి పిలిస్తేనే వెళ్ళి దర్శనం చేసుకుంటారంటారు. ఎప్పటి నుంచో పూరి వెళ్ళాలని ఉంది కానీ వెళ్ళటానికి కుదరట్లేదు. ఈరోజు పూరి జగన్నాథ స్వామిని చూసినట్టుగానే అనిపించిందండి. ప్రసాదం పులిహోర ఇచ్చారు, అది తినేసి ఇంటికి వచ్చేసాము. అసలు స్వామిని చూస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించింది. అక్కడ ఉన్న స్వామిలు ఎలా ఉంటారో నాకైతే తెలియదు కానీ ఇక్కడ ఇలా ఉన్నారు, బాగా అనిపించిందండి నాకైతే మాత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, like and share, subscribe please అండి.